సమగ్ర సర్వేపై అపోహలు సృష్టిస్తే బీసీ సమాజం క్షమించదని బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ అన్నారు. పబ్లిక్ హీరింగ్ చివరి రోజు ఖైరతాబాద్లో బీసీ కమిషన్ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. బీసీ కులాల అభ్యున్నతితో పాటు అన్ని రంగాల్లో బీసీలకు అవకాశాలు కల్పించే మహోన్నత కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ సర్వేపై అపోహలు సృష్టిస్తే తెలంగాణ సమాజం క్షమించదని ఆయన అన్నారు. రాజకీయ దురుద్దేశంతో బీసీ కమిషన్ కులగణనపై విమర్శలు గుప్పిస్తే వారిపై క్రిమినల్ చర్యలు సైతం వెనుకాడబోమని హెచ్చరించారు.
హైదరాబాద్ హైదరాబాద్ జిల్లాలో ఉన్న తోబు తోలు బొమ్మలాట కులం వారిని గుర్తించి సర్టిఫికెట్లు జారీ చేయాలన్నమాట. తోలు బొమ్మల కులం వారు తోలు బొమ్మలను
కమిషన్ కార్యాలయంలో రెండవ రోజు బహిరంగ విచారణ కార్యక్రమాన్ని కొనసాగించారు నిరంజన్. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో ఒక వెయ్యి రెండు వందల ఇరవై నాలుగు దరఖాస్తులు రాగా సోమవారం యాభై ఎనిమిది, మంగళవారం యాభై నాలుగు వరకు దరఖాస్తులు వచ్చాయని చెప్పారు. ముఖ్యంగా వికారాబాద్, హైదరాబాద్ జిల్లాల్లో తోలుబొమ్మల కులానికి చెందినవారు తమకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయటం లేదని విన్నవించారు. ఆ జిల్లాల కలెక్టర్స్తో మాట్లాడి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని వారికి హామీ ఇచ్చినట్లు చెప్పారు. గానుగ కులానికి చెందిన వారు దేవాలయాల్లో గానుగ ద్వారా తీసిన నూనె వాడేలా ఆదేశాలు జారీ చేయాలని కోరగా పరిశీలిస్తామని హామీ ఇచ్చినట్లు చెప్పారు. గంగపుత్రులు చెరువుల్లో యాభై శాతం తమకు కేటాయించి మిగిలిన వారికి యాభై శాతం కేటాయించాలని విజ్ఞప్తి చేసినట్లు తెలిపారు. మేదర కులస్తులు దేవాలయాల్లో జరిగే కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ కార్యక్రమాలలో నేరుగా చలువ పందిళ్లు వేసే అవకాశాన్ని తమకే ఇవ్వాలని కోరారు. వృత్తి నైపుణ్యాలు పెంపొందించేందుకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని కోరినట్లు కూడా చెప్పారు. ఇక బీసీ జాబితాలోని నలభై కులాలను జాతీయ స్థాయిలో ఓబీసీ కులాలుగా గుర్తించామని కేంద్రానికి విన్నవించినట్లు నిరంజన్ చెప్పారు. సర్వే పనులు సక్రమంగా జరుగుతున్నాయని, పది జిల్లాల్లో తొంభై శాతానికి పైగా సర్వే పూర్తి కాగా మేడ్చల్, హైదరాబాద్ జిల్లాల్లో స్వల్పంగా తేడా ఉందని అన్నారు. అవసరమైన చోట్ల మరింత సిబ్బందిని కేటాయించి సర్వే చేస్తున్నట్లు చెప్పారు. సర్వేలో ఉద్దేశపూర్వకంగా తప్పులు నమోదు చేయడంతో పాటు తప్పులు చెప్పేవారికి కూడా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. బీసీల సమగ్ర సమాచారం సేకరించడం ద్వారా భవిష్యత్తులో అన్ని కులాల అభ్యున్నతి వైపు నడిపించటమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని ఆయన చెప్పారు.
హైదరాబాద్ జిల్లాలో ఉన్న తోబు తోలు బొమ్మలాట కులం వారిని గుర్తించి సర్టిఫికెట్లు జారీ చేయాలన్నమాట. తోలు బొమ్మల కులం వారు తోలు బొమ్మలను ఆట చేసేవారు ఈరోజు ఉదయాన్నే వచ్చేసి వారందరూ తమ పిల్లలతో తమ కుటుంబ సభ్యులతో వారు వచ్చేసి ఇక్కడ వారి బాధను వ్యక్తం చేయటం జరిగిందన్నమాట మీకు మనవి చేస్తాను. అయితే ఆ కులం వారికి సర్టిఫికెట్ జారీ చే చేయాలని కొన్ని జిల్లాల్లో అనుమతించబడి.